తొంభై స్లో యూత్ కలల రాకుమారి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన తమిళ చిత్రం Kadhalan ద్వారా సినీరంగంలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతోనే అందం, అభినయంతో కట్టిపడేసింది. తెలుగు, తమిళం, మలయాళం, హిందీ భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. ఇంతకీ హీరోయిన్ Nagma గుర్తుందా? ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన Kadhalan అనే తమిళ సినిమాతో సినీరంగంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. సూపర్ స్టార్ Rajinikanth జోడిగా బాషా చిత్రంతో సూపర్ హిట్ అందుకుంది. అలాగే తెలుగులో మెగాస్టార్ Chiranjeevi, నాగార్జున, బాలకృష్ణ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించింది. సినీరంగంలో Nagma చెల్లెళ్ళు సైతం హీరోయిన్లుగా రాణించారు. Nagma చెల్లెళ్ళు మరెవరో కాదు, Jyothika, రోషిణి. దశాబ్దాలపాటు సినీరంగంలో వరుస సినిమాలతో అలరించిన Nagma రెండు వేల ఎనిమిది నుంచి సినిమాలకు దూరంగా ఉండిపోయారు. చాలా కాలం తర్వాత Nagma ఫోటోస్ సోషల్ మీడియాలో వైరలవుతున్నాయి. ఇదిలా ఉంటే ఇటీవలే సూర్య, Jyothika దంపతుల కుమార్తె దియా ఇంటర్ పూర్తి చేసింది. తాజాగా ఆమె గ్రాడ్యుయేషన్ వేడుకలకు సంబంధించిన ఫోటోస్ షేర్ చేస్తూ తల్లిదండ్రులుగా తాము గర్వపడుతున్నామంటూ రాసుకొచ్చింది Jyothika. అయితే ఈ కార్యక్రమంలో నటి Nagma కూడా పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ తన ఇన్స్టాలో షేర్ చేసింది Nagma. అందులో ఆమె గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. A post shared by Nagma A Morarji at Nagma actress. ఇవి కూడా చదవండి. ఓటీటీ మూవీ. ఓటీటీలో తెగ ట్రెండ్ అవుతోన్న క్రైమ్ సస్పెన్స్. ఊహించని మలుపులు, క్షణ క్షణం ఉత్కంఠ. నాగార్జున టాలీవుడ్ని ఏలేసిన హీరోయిన్. కానీ నాగార్జునతో ఒక్క సినిమా చేయలేదు. ఎందుకంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు నటుడు, కోట్లు వదిలి పల్లెటూరి జీవితాన్ని గడుపుతున్న హీరో. కారణం ఇదే. ఓటీటీ మూవీ ఇదెంది మావా థియేటర్లలో డిజాస్టర్. ఓటీటీని ఊపేస్తోంది. దేశంలోనే టాప్ ట్రెండింగ్.